ఒక పని ఇంకోటి. తర్వాత ఇప్పుడు కంప్యూటర్లు వచ్చేసినాయి.
హ్మ్.
ఇదివరకు బ్యాంకుల్లో అట్లా రాసుకోవాల్సి వచ్చేది.
హ్మ్.
కంప్యూటర్లు వచ్చాక ఏం చేస్తున్నారు, ఇట్లా దాంట్లో ఎంటర్ చేసేస్తారు, దానికి ఇంటూ ఇంట్రెస్ట్ ఎంత అని నొక్కగానే మెసేజ్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
ఇదివరకైతే క్యాలిక్యులేటర్ పెట్టి వెయ్యాలి వాడు, ఇప్పుడు అవసరం లే.
అవును. హ్మ్.
ఇదివరకు లెడ్జర్లన్నీ చూసుకోవడానికి చచ్చేవాళ్ళు పాపం వాళ్ళు.
అవును.
ఇవాళ రోజున ఫైనల్గా ఒక పేపర్ ప్రింట్అవుట్ తెస్తే అయిపోతుంది సింపుల్గా.
మొత్తం అదే టాలీ లాంటి సాఫ్ట్‌వేర్‌లొచ్చినియి.
అది టెక్నాలజికల్ డెవలప్మెంట్ అది.
హ్మ్. అవును. అవును.
అంతేకాని క్యూ లైన్లు నడపడానికి, భోజనం వండి పెట్టడానికి, లేకపోతే కాపురాలు చేయడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి ఇట్లాంటి వాటికి ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
ఎట్లా ఎలా
అంతే. అవును. అవును. హ్మ్.
ఇప్పుడుంది ఏంటి, ఇప్పుడుంది ఏంటి, ఇప్పుడు ఇచ్చే టోకెన్ ఏంది, బ్రేకుకు టికెట్ ఏంది, అదే కదా ఇంకేముంది.
హ్మ్. హ్మ్. అంటే దర్శనాలు సులభతరం అవుతాయేమో! అలా దర్శ అంటే వీళ్ళు వీళ్ళు దీని ద్వారా ఒక యూనిక్ ఐడీ ఇస్తానంటున్నారు ప్రతి భక్తుడికి.
ఏం పర్మనెంట్ నెంబర్ ఇస్తారు? దేశంలో ఉన్న వంద కోట్ల మందికి పర్మనెంట్ నెంబర్ ఇస్తారా?
ఆ యూనిక్ ఐడీ ఇస్తే హ్మ్.
నువ్వు వాడికి వస్తావు, వచ్చినోడికి ఇస్తారు.
హ్మ్. అవును. టోకెన్ ఇస్తారు.
ఈ టోకెన్ వీళ్ళ బదులు వాళ్ళ చేత ఇప్పిస్తారా?
హ్మ్. కానీ వీళ్ళే ఇప్పుడు పర్మనెంట్ మెంబర్ ఇస్తారు.
మన తలకాయ తీసుకెళ్ళి ఆడి చేతికి ఎందుకు పెట్టడం?
ఎప్పుడు వచ్చినా మనం ఆ ఐడీ ద్వారా దర్శనం చేసుకుంటే
పిచ్చతనం అండి అది. తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవహారంలో విదేశీ జోక్యాన్ని ఎలవ్ చేయకూడదు, గూగుల్ లాంటి ఎలవ్ చేయకూడదు.
హ్మ్. భక్తులందరికీ అంటున్నారు కదా! హ్మ్. హ్మ్.
ప్లస్ క్రౌడ్ మేనేజ్మెంట్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధమే లేదు.
హ్మ్. ఇక భవిష్యత్తులో ఐడీ ఉంటేనే దర్శనమేమో ఇంకా భవిష్యత్తులో. ఐడీ కార్డ్ ఆ ఐడీ ఉన్న వాళ్ళకే దర్శనం.
గూగుల్కి నున్ను గుడికి సంబంధమే లేదు. గుడిని గుడిలాగా ఉండనియండి చాలు.
హ్మ్.
ఆ మెయింటెనెన్స్.